హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు చేపల కూర చేసుకుందాం అనుకున్నామండి. అది కొంచెం చేపలు బాగు చేసి తీసుకొచ్చారు పిల్లలు. దీనికి కావాల్సిన అల్లం, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు చక్కగా నీట్గా కడిగి ముక్కలు కోసి మిక్సీ జార్లో వేస్తానండి. దీనికి కావాల్సిన కారం, గల్లుప్పు, పసుపు, కొత్త ఊరగాయ ఊట, చింతపండు మిక్సీ పట్టేసుకున్న తర్వాత అప్పుడు మనం చేపల కూర స్టార్ట్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా చక్క చేపల కూరలో చేపల ముక్కలలో నూనె వేసారండి ఫస్ట్గా. ఇదిగోండి, మిక్సీ పట్టుకుని ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు మొత్తం చక్క మెత్తగా పట్టాను గుజ్జు గుజ్జుగా. ఇందులో చక్కగా ఫస్ట్ పసుపు వేద్దాం. ఫస్ట్ కొంచెం పసుపు వేసుకుందామండి. తర్వాత వచ్చేసి కారం, కొత్త కారం దీన్ని తగ్గంత వేసుకుందాం అండి. ఇది కొంచెం ఘాటు ఉంది తర్వాత తెలసనాలు ఇది. ఓకే, గల్లుప్పు. ఉప్పు తగ్గినా సరే పెట్టుకోవచ్చు కానండి, ఎక్కువైతే తినలేమండి. 3 చెంచాలు అంటే ఇంకో చెంచా వేద్దాం. చింతపండు పులుసు వేస్తాం కదండి అది. ఇందులో ఇప్పుడు కొంచెం కొత్త ఊరగాయ ఓటేద్దాం. అసలైతే పాత ఊరగాయ ఉంటే వేసుకుంటారండి, పాత ఊరగాయ పాత చింతపండు ఉంటే వేస్తారండి. చక్కగా దీన్ని మొత్తంగా ఈ నూనె, ఈ పేస్ట్, పసుపు, ఉప్పు, కారం మొత్తం ఈ విధంగా కలిపేసుకుందామండి. మా అమ్మమ్మ అయితేనండి కలిపేసట్లు ఒక అరగంట అలా ఉంచుతారండి దాన్ని. మా మేనల్లుడి భార్య అయితేనండి చక్క ముక్కలకి ఉప్పు, పసుపు, ఎల్లిపాయ, ఉల్లిపాయ పేస్టు, మసాలా పేస్ట్ మొత్తం పట్టించేసి ఫ్రిడ్జ్లో పెడతండి ఒక అరగంట సేపు. పెట్టి చక్కగా అటు పట్టాక ఏంచి తల ముక్క ఇస్తుందండి. ఎందుకు రా దొరక కూర చేసుకోవచ్చు కదరంటే, పిన్ని మంచి స్పైసీగా ఉంటాయి పిన్ని తిని చూడండి అంటదండి. అలా ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా, నేను ఎలా ఉంటా అది అలా చేస్తుంది మా అమ్మ వాళ్ళు అలా. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా చూసారు ఎంత మంచి కొత్త కారం కాబట్టి మనం చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది ముక్కలు. ఇందులో ఇప్పుడు చింతపండు పులుసు పోసేద్దామండి. పాత చింతపండు అయితే బాగుంటుంది, పాత చింతపండు ఉండవు కదండి, అయిపోయింది పాత చింతపండు. ఈ సంవత్సరం ముందుగానే అయిపోయింది. చక్కగా పోసే వరకు పోసేస్తాం కదండి. ఇప్పుడు దీన్ని ఇందులో ముక్కలు మునిగేటట్టు పోసుకోవాలండి. ఇందులో లేకపోతే ముక్కలు ఉడకపోతే పచ్చి వాసన వస్తాయండి. ఈ జారు కడిగి ఇందులో కొంచెం పోసేసుకుందాం అండి. పేస్ట్ మిగిలిపోయింది కాబట్టి పులుపు ఎక్కువ అయిద్దామో పుస్తకాన్ని పోసేస్తున్నాను. తొందరగా సరిపోకపోతే అప్పుడు మనం మళ్ళీ ఇంకోసారి చూసి మనం చింతపండు పులుసేద్దామండి. పిల్లలు ఈరోజు చేయించి తీసుకొచ్చారండి పొలం నుంచి. ఉప్పు చూడండి అమ్మ, తక్కువ ఉంది పులుపు.
అబ్బా, ఉల్లిపాయ అయితే ఎక్సలెంట్గా ఉంది. కొంచెం వాటర్ పోసి పెట్టేద్దాం ఇంకా. ఇదిగోండి, నేను ఈ విధంగా చక్కగా చేపల కూర పులుసు రెడీ చేశానండి. దీన్ని మీరు పొయ్యి మీద పెట్టాక చక్కగా మంచిగా ఉడికిన తర్వాత కొంచెం మనం ధనియాల పొడి వేసుకుందాం అండి. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్.